బొకే షాప్ తీసుకెళ్ళమంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి టూ మినిట్స్ ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదు అక్క తన ఫ్రెండ్ అర్జెంట్ గా కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీయే లేదనుకో ఎలా చోటు ఏం చేస్తున్నావు ఇక్కడ స్కూల్ కలకుండా అమేజింగ్ ఒరిజినల్ బొకే కన్నా బాగుంది చవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకు ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ ఉంటాను అలాగే రవి అదిగో ధరణి వచ్చింది పద పద హాయ్ గాయ్స్ ఏంటి దర్ని ఇంత లేటు ఆ స్టోరీ తర్వాత ఎక్స్‌ప్లెయిన్ చేస్తా గానీ ఫస్ట్ మీట్ మిస్టర్ రవి హాయ్ హాయ్ బ్రో ఏంటి మన ఫ్రెండ్స్ ఎవరు కనిపించట్లేదు అందరూ హ్యాండ్ ఇచ్చారు సాక్షి సంతకం పెట్టాల్సిన సందీప్ గాడు కూడా ను తన్ని సాక్షి సంతకం పెట్టడానికి తీసుకొచ్చినట్టున్నావ్ ప్లీజ్ కమ్ బ్రో ఇట్స్ ఓకే కమ్ తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి మార్చుకోండి సంతకాలు పెట్టిండమ్మాయి రవి ఏమైంది రవి సారీ అండి అమ్మాయి కోసం అమ్మానాలు నేను పెళ్ళి ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పు కానుకో బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించిన ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయిన నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదనగానే కంగారు పడే ఆ నిర్ణయం తీసుకుంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపిక నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా అలా మ్యూజిక్ వింటూ పుస్తకం ఎలా చదువుతావే మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా నాకేది అలాగా చదివింది చాలే మీ నాన్నగా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా చదువుతుంటావు హలో చెప్పరా సాంబు అమ్మాయి పెళ్లి కుదిరిందా కంగ్రాచులేషన్స్ రావరా అమ్మా మీది అరేంజ్డ్ మ్యారేజ్ కదా నాన్న నీకు చూడగానే నచ్చాడా పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు అంటే ఏ ఫీలింగ్ మ్యారేజ్ చేసుకున్నావా యాక్చువల్లీ పెద్దనయ్య పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది అది వయసుతో పాటు పెరుగుతూనే ఉంది నిజానికి ఫీలింగ్స్ ఎప్పుడూ కలుగుంటాయి నాకు తెలియడానికి టైం పట్టింది అంతే సరే సరే పడుకో Good night ma Good night <laughs> నారాయణ గారు మీరా హాయ్ అండి ఇక్కడ కూడా నువ్వే పేపర్ వేస్తున్నావా లేదండి మరి ఏదైనా బిల్ కోసం వచ్చావా లేదండి ఇంటర్వ్యూ కోసం వచ్చాను కోసం పోయింది అసలు నీ క్వాలిఫికేషన్ ఏంటి బీటెక్ చేశానండి బీటెక్ కా సీరియస్లీ ఆ బీటెక్ చేసి న్యూస్ పేపర్స్ వేస్తున్నావా ఓ అది బతకడం కోసం ఇది భవిష్యత్తు కోసం సరేరా బయలుదేరతాను ఇంకా చాలా మందికి వాళ్ళ కార్డ్స్ ఓకేరా అమ్మాయి ధరణ్ణి పెళ్లి తీసుకురావడం మాత్రం మర్చిపోవద్దు తప్పకుండా రా అదిగో అమ్మాయి కూడా వచ్చింది నీవే చెప్పురా హాయ్ సాంబు అంకుల్ హాయ్ ధరణి హాయ్ గీత హాయ్ కంగ్రాట్స్ ఫర్ ది మ్యారేజ్ థ్యాంక్ యూ అమ్మ ధరణి నువ్వు సంగీత్ కొచ్చి పెళ్లి అయ్యేదాకా మా ఇంట్లోనే ఉండాలి సరేనా తప్పకుండా అంకుల్ బాయ్ సీయురా నమస్తే అంకుల్ బాయ్ బాయ్ మా బాయ్ అంకుల్ హే పుస్తకాల పురుగు

అనే ఫైనాన్షియల్ గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్ లో నాకు తెలిసిన గుర్రాలందరి కంటే రిచ్ అంతలో తనకి ఎప్పుడు కనెక్ట్ అయ్యావే నా ఐడియాలజీకి తకరగా ఉండే అంకుల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు పేపర్ పోయి రవియా ఈ ప్రపంచంలో ఏ ఇతరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇతరి ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన వెలువ తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అవునా మరి ఇంతకీ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా పార్టీలోనే చెప్దాం అనుకుంటున్నాను అరేంజ్మెంట్స్ అన్ని బాగా కుదిరే కదమ్మా అవునవును ఆ బఫే కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ల మీద పడి తగేడిపించాడు రా రెవెన్యూ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అందుకే అన్న గంజులు పెద్దవి పెట్టా గరిటలు చిన్నవి పెట్టా అన్నంలో సున్నం కలిపి కరీస్లో కలర్స్ కలిపా సూపర్ రాదితే అది తాగి సూప్ లో మోసం టాబ్లెట్ కలిపే దైద్ర వదిలిపోద్ది బంగారం కేక్ కట్ చేద్దామా టూ మినిట్స్ డాడీ ఒక ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి ఎక్కడే ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మన నెల్లలో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగవు కదరా అవునా ఇంతకీ దర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చి ఉంటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమేట వచ్చాం అమ్మాయి ముందెల్లి ధైర్యంగా చెప్పు పో సరే పెడి అది వచ్చాడు హాయ్ నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రెండు ఊహించుకున్నాను మన పేపర్ బాయ్గా ఈ డ్రెస్ లో చాలా బాగున్నారు రవి నిచ్చింది కదా బ్రెండ్స్ పిలకాయలందరూ కాక్ టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ హ్యాపీ ఏంటే పూర్ణ లవ్ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే ఆదవ్ అసలు ప్రేమ అంటే ఏంటి ప్రే అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది మీలాంటి వాడికి రా రవి నువ్వు చెప్పు ప్రేమ అంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు కానీ బ్రతికేస్తుంది ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు రావి మై బాయ్ ఫ్రెండ్ హాయ్ దిస్ ఇస్ ఇషాని హాయ్ హాయ్ ఐ మారవ్ హలోండి హాయ్ దిస్ ఇస్ తేజ అయితే ఇప్పుడు నీ బాయ్ ఫ్రెండ్ నే క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు హి హిస్ ఎ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓ నైస్

రవి వెళ్ళిపోతున్నావేంటి రవి చివరిదాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో గత్వాల రెడ్డి గారి కూతురు అని నేను ప్రేమించలేదాన్ని నేను చూడడానికి ముందే నీ ఆలోచనలే నీ భావాలే నేను ప్రేమించాను నువ్వు చాలా మంచిదనే దర్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడి దాన్ని కుదరేది కాదేంటో అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నేను నెలంతటికి దాకితే మూడు వందలు అవుతుందర నువ్వు ఎక్కడికో తీసుకెళ్ళవే ఏంట ప్లేస్ అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు ఎంటారండి పిచ్చ ఈ చుట్టూ మా వీధిలోకి వచ్చేస్తే యాభై నువ్వు తీసుకెళ్ళిన అప్పుడు ప్రైసెస్లో లోనే అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్ లో కూడా కనిపిస్తుంది రవి నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసి అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు కరెక్ట్ ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అను కొంచెం సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్ట్ గురించి నీట్గా టక్ చేసుకున్నామంటే నిజంగా ధరణి ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు ఒకసారి నుంచి ఆ వెళ్తున్న వదిలేసి చీకట్లోకి రాబోతుందరిని రవి నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం అవుతుందా నీకు అర్థం అవుతుందరిని నేను కట్టుకున్న తాజ్మహల్ షాజ అని అనుకున్నాను నా దాకుచు వెళ్ళి చదువుదాం మేఘ అమ్మ ఇప్పటికే త్రీ టైమ్స్ కాల్ చేసింది చదివాకే వెళ్దాం